నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, బ్రహ్మసూత్రములనగానేవి, పూర్వమీమాంసనగానేమి, ఉత్తరమీమాంసనగానేమి, ఈ మొదలుగా గల అంశములను ఈనాడు మనం ప్రస్తావన చేద్దాం. వేదములో పూర్వార్ధమునే ప్రధానముగా పెట్టుకొని జైమిని మహర్షి పూర్వమీమాంసా దర్శనాన్ని రచించిరి. ఈ పూర్వమీమాంసా దర్శనమునకు ముఖ్యాంశములేవనగా యజ్ఞయాగాలు, సత్కర్మలు, కర్మే దైవముగా ఆచరించుటే, కర్మానుష్ఠానమే ప్రధానం, యజ్ఞయాగాలే ప్రధానం. కర్మానుష్ఠానం యజ్ఞయాగాదులు ఆచరించడం వల్ల అపూర్వం జనిస్తుంది, తద్వారా మోక్షం అనగా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. స్వర్గలోక ప్రాప్తియే, ఆ పుణ్యలోక ప్రాప్తియే మోక్షమని జైమిని మహర్షి పూర్వమీమాంస పూర్వమీమాంసా దర్శనమునందు సెలవిచ్చిరి. ఇది బహుళ ప్రచారములో ఉన్నది. విశేషమైనటువంటి ధర్మసూత్రాలను రచించారు. ఈ పూర్వమీమాంసా దర్శనమునందు పన్నెండు అధ్యాయములు గలవు. ఒక్కొక్క అధ్యాయమునకు నాలుగు పాదముల చొప్పున పన్నెండు అధ్యాయములకు నాలుగు పన్నెండు నాలుగుల నలభై ఎనిమిది పాదములు, నూట తొంభై రెండు అధికరణములు, రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు సూత్రములు గలవు. ఈ సూత్రములందు మొదటి సూత్రము అధాతో ధర్మ జిజ్ఞాస అని ప్రారంభమవుతుంది. ఈ ధర్మసూత్రములకు శబరస్వాములు వారు భాష్యము రచించిరి. అందుకే ఇది శబర భాష్యము అయినది. ఇక వేదములో ఉత్తరార్ధాన్నే ప్రధానముగా పెట్టుకొని వేదవ్యాస మహర్షి వేదాంత దర్శనమును రచించిరి. ఈ దర్శనమునందు ప్రధానాంశములు, ఇది నాలుగు అధ్యాయములు గల గ్రంథం. మొదటి అధ్యాయము సమన్వయాధ్యాయము, రెండో అధ్యాయము అవిరోధ అధ్యాయము, మూడో అధ్యాయము సాధనాధ్యాయము, నాలుగో అధ్యాయము ఫలాధ్యాయము. నూట తొంభై రెండు అధికరణములు, ఐదు వందల యాభై ఐదు సూత్రములు, గలవు. అయితే ఇది వేదవ్యాస ప్రణీతమైనటువంటి ఈ వేదాంత దర్శనమునకు, ఈ బ్రహ్మసూత్రములకు జగద్గురు శంకరాచార్యులు వారు శారీరక మీమాంస అనేటువంటి భాష్యాన్ని రచించిరి. అందుకనే ఇది శంకర భాష్యమైనది. అది పూర్వమీమాంసలో జైమిని మహర్షి ధర్మసూత్రాలు రచించినటువంటి దానికి శబరస్వామి భాష్యాన్ని రచించారు. అందుకనే అది శబర భాష్యము. ఇది ఉత్తరమీమాంస శంకర భాష్యము. అది పూర్వమీమాంస అయితే ఇది ఉత్తరమీమాంస. అక్కడ అధాతో ధర్మ జిజ్ఞాస అని మొదటి సూత్రం ప్రారంభమైతే ఉత్తరమీమాంసలో అధాతో బ్రహ్మ జిజ్ఞాస అని ప్రారంభమవుతుంది. కాబట్టి ఇక సూత్రం అనగా ఏమి? అల్పాక్షరమసందిగ్ధం సారవత్ విశ్వతోముఖం అక్షోభమనవద్యంచ సూత్రం సూత్ర విదో విదుహు. అక్షరములతో అల్పమైనది, సందేహరహితమైనది, సారవంతమైనది, వ్యాపకమైన అర్థము గలది, ఖండించుటకు వీలు కానిది సూత్రమని సూత్రార్థ విధులు తెలిపిరి. కాబట్టి ఇక్కడ మనం గుర్తించవలసినదేమి? సూత్రే మణిగణాయవ అన్నారు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. సూత్రము అనగా దారం, దారము అనగా సమస్త జీవులకు ఆధారమైన పరమాత్మయే ఇక్కడ చెప్పబడినది. అక్కడ వేదవ్యాస మహర్షి బ్రహ్మసూత్రములను రచించాడు. ఆ బ్రహ్మసూత్రములను సద్గురువుల ద్వారా బాగా శ్రవణమననాదులు చేసుకున్నట్లయితే సమస్త జీవులలో ఆధారమైనటువంటి సూత్రాత్మైనటువంటి ప్రతి నూట నలభై కోట్లు భారతీయుల్లో ఈ ప్రాణవాయు ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఆడుతూ ఉన్నది. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలే దారము. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలకు ఆధారమైనటువంటి ప్రాణవాయు, ప్రాణవాయువునకు ఆధారమైనది పరమాత్మ స్వరూపం. సూత్రమునందు మణులు కూర్చబడినట్లు అన్నారు కదా భగవద్గీతలో. సూత్రము అంటే దారము, మణులు అంటే అనంతకోటి జీవరాశులు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు ఆధారమైనది ప్రాణవాయువు. దీన్నే సూత్రాత్మ అంటారు. అక్కడ మణులు నిలవడానికి ఎట్లా దారము ఆధారమైనదో ఇక్కడ సమస్త జీవులు మణుల రూపంగా మనకు సాదృశ్యం చెప్పబడినది. ఈ అక్కడ మణులకు ఏ విధమైన దారము ఆధారమైనదో ఇక్కడ సూత్రాత్మ సమస్త జీవులకు ఆధారమైనది. అట్టి పరమాత్మను తెలుసుకోవాలంటే బ్రహ్మసూత్రములను, ఉపనిషత్తులను, భగవద్గీతను అధ్యయనం చేయమని చెప్పి జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశము. కాబట్టి మరి ఆత్మానాత్మ తెలు ఆత్మానాత్మ విచారణ చేసుకోవాలి అంటే ఏ గ్రంథములు శ్రేష్టమైనవి అంటే ప్రస్థానత్రయమే పరమశరణ్యము, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత.
శృతి ప్రస్థానము, న్యాయ ప్రస్థానము, స్మృతి ప్రస్థానం. శృతి ప్రస్థానం ఉపనిషత్తులు, న్యాయ ప్రస్థానం బ్రహ్మసూత్రములు, స్మృతి ప్రస్థానం భగవద్గీత. శ్రవణమునకు ఉపనిషత్తులు, మననమునకు బ్రహ్మసూత్రములు, నిధిధ్యాసకు భగవద్గీత. ఈ మూడు మూడు మార్గాలు కాదు మనకిచ్చేది. ఈ మూడ మూడు శ్రవణ మనన నిధిధ్యాసనలు మూడు కలిపి ఆత్మజ్ఞానం కొరకే, ఆత్మజ్ఞానముతోనే అంతమొందుతాయి. ఇవిచ్చే జ్ఞానము జీవ బ్రహ్మైక్య స్థితిని, అపరోక్షానుభూతిని మనకు అందజేస్తాయి. కాబట్టి బ్రహ్మసూత్రములకు మనము మనకున్న పరిజ్ఞానములో అర్థాన్ని చెప్పుకున్నాము. కాబట్టి బ్రహ్మము అనగా సర్వవ్యాపకమైనది. బృహత్తత్వాత్ బ్రహ్మణత్వాత్ బర్హణత్వాత్ అన్నారు పెద్దలు. స్వయం ప్రకాశము, స్వతసిద్ధము, స్వతః ప్రమాణము అన్నారు. ఆత్మజ్ఞానము అనుభవానికి తెచ్చుకోవడం కొరకు ఎన్నో గ్రంథములను రచించారు మన పూర్వీకులైన మహాత్ములు. అందులో అత్యంత ప్రామాణికమైనటువంటి, అత్యంత ఆదరణ పొందినటువంటి ప్రాచీన కాలము నుండి కూడా ఈ శంకర భాష్యం అనేటువంటిది ప్రశంసనీయమైనటువంటిది. ఎందరో భాష్యకారులు భాష్యాలను రచించినప్పటికీ శంకర భాష్యం అనేది పురాతనమైనటువంటి భాష్యము. ఏ భాష్య గ్రంథాలలోనూ కలవదు శంకర భాష్యం. శంకరుల యొక్క శైలి, వారి యొక్క అమోఘమైనటువంటి ప్రజ్ఞ ప్రశంసనీయము. కాబట్టి ఆత్మానాత్మ విచారణకు అత్యంత ప్రామాణికమైన గ్రంథములు ఏమైనా ఉన్నవా అంటే అవి ప్రస్థానత్రయమే పరమశరణ్యము, ఆ ఉపనిషత్తులే పరమ ప్రమాణం. కాబట్టి మనము ఏ గ్రంథాలు చదవాలి, ఏ గ్రంథాలు అధ్యయనం చేయాలి అనేటువంటి సంశయాన్ని విడనాడి మరి సద్గురువుల ద్వారా మనము ఈ ప్రస్థానత్రయ భాష్యాన్ని, పాఠాన్ని చెప్పించుకున్నట్లయితే, శ్రవణం చేసినట్లయితే మరి మనము జన్మించినందుకు జన్మ సార్థకమవుతుంది. నీరు పల్లమెరుగు, నిజము దేవుడెరుగు, అందుకోసమే మానవ జన్మ వచ్చినది. ఇంతటి మానవ జన్మను సంప్రాప్తించ సంప్రాప్తింపజేసుకొని భగవంతుని తెలుసుకోనటువంటి వారి జన్మ నిరర్థకము అంటాడు రామకృష్ణ పరమహంస. కాబట్టి తెల్లవారుజామున నాలుగు గంటలకే లేవాలి సాధకులు. లేచి గోరు వెచ్చటి నీళ్లు కానీ చల్లటి నీరు కానీ త్రాగి బాత్రూం వెళ్ళి ప్రశాంతంగా దంతదానం చేసుకొని శుచిగా శుభ్రంగా స్నానం చేసుకొని పూజా గదిలోకి వచ్చి కూర్చొని మరి సుఖంగా ఏదైనా ఒక ప్రాణాయామం కానీ ఏదైనా మంత్రజపం కానీ చేసుకొని ప్రప్రథమునే ధ్యానంలోకి వెళ్లకుండా నెమ్మదిగా, ఓర్పుగా, సహనముగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనస్సును విషయములు ఎందు పోక ఆత్మయందు సంలగ్నం చేయాలి. ఇక్కడ ఆత్మ అనగా మనకు తెలియదు.
విషయవాసనలు తొలగించుకుంటే మిగిలింది ఆత్మే. విషయాకారంగా ఉన్నది మనస్సు. ఆ విషయాకారంగా ఉన్న మనస్సును ఆత్మాకారంగా చేసుకోవడమే. అంటే కనపడదు మనకు. విషయవాసనలు తలుసుకోకుండా ఉంటే అదే ఆత్మాకారం అవుతుంది. ఏ సాధన చేస్తున్నప్పటికీ కూడా మనం లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. దేనికోసం సాధన చేస్తున్నాము? ఆత్మ సాక్షాత్కారం కొరకు, పరమాత్మ సాక్షాత్కారం కొరకు, పరబ్రహ్మ సాక్షాత్కారం కొరకు. ఇవన్నీ పర్యాయ పదములే. పరబ్రహ్మతత్వాన్ని ఆ విధముగా మన మహర్షులు బోధ చేశారు. కాబట్టి ఈ లోకములో అత్యంత కష్టమైనది తన్ను తాను తెలుసుకోవడమే. అత్యంత సులభమైనది ఎదుటి వారికి సలహాలు ఇవ్వడం. ఎంతటి వారికైనా చెప్పడం సులభము, ఆచరించడం కష్టం. అట్లని మనము మన స్వరూపాన్ని మనము విస్మరించి లోక వ్యవహారంలో పడిపోకూడదు. కష్టమన్నారే కానీ అసాధ్యం అనలేదు. కాబట్టి మరి ఈ జన్మలోనే ఆత్మజ్ఞానం మనకు కలగాలి. ఆత్మజ్ఞానం కలగకపోతే మోక్షం కలగదు, జన్మరాహిత్యం కలగదంటున్నారు శంకరాచార్యులు వారు వివేక చూడామణిలో. అందుకనే జంతువునాం నరజన్మ దుర్లభ అంటున్నాడు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్కృష్టమైనటువంటిది, పరమశ్రేష్టమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. ఇంతటి మానవ జన్మను సంప్రాప్తింపజేసుకొని ఎవడు పరమాత్మ గురించి అన్వేషణ చేసి తెలుసుకోకుండా జీవితాన్ని వ్యర్థం చేస్తాడో వారి జన్మ నిరర్థకము అంటాడు. వదంతు శాస్త్రాణి యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్య బోధేన వినా విముక్తి నసిద్ధ్యతి బ్రహ్మ శతాంతరేపి అంటాడు వివేక చూడామణిలో శంకరాచార్యులు వారు. ఎంతమంది దేవతలను పూజించినా, ఎంతమంది దేవతలను పూజించినప్పటికీ, ఎన్ని కర్మలు ఆచరించినప్పటికీ, ఎన్ని వ్రతాలు ఆచరించినప్పటికీ, నోర్ల కొలది ప్రాణాయామములు చేసినప్పటికీ ఇది ఆత్మ, ఇది అనాత్మ అని వివేకము జనించినదే, ఆత్మానుభవం పొందనదే ముక్తి లేదు అంటాడు. దుర్లభం త్రయమేవ వైతతు దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అంటాడు. దుర్లభం త్రయం ఏవ ఏతతు దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ. మానవ జన్మ రావడం ఎంతో దుర్లభము. అట్టి మానవ జన్మ మనకు వచ్చినది ఎంతో పుణ్యవశమును గాని భాగ్యవశమును గాని మనకి ఈ జన్మ ప్రాప్తించదు. ఇంతటి మానవ జన్మ వచ్చినది ముముక్షత్వము అంటే మోక్షం ఈ జన్మలోనే పొందాలని ముముక్షువు.
ముముక్షత్వం ముముక్షత్వం కలగడం, మహాపురుషుల సెంత చేరడం, మహాపురుషుల మహాపురుష సంశ్రయ సంసేవించడము, వారి సెంతకు చేరడము అని అర్థం సంశ్రయ అని చెప్పినారు. కాబట్టి ఆత్మజ్ఞానం అనేది సత్సంగము ద్వారానే మనకు ప్రాప్తిస్తుంది. బహుజన్మల సుకృత ఫల విశేషం వలనే సత్సంగం మనకు అబ్బుతుంది. ముక్తి ఎలా ఉంటుందో చెప్పారు శంకరాచార్యులు వారు, మనకు తెలియదు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నాడు. ఆ నిశ్చలమైనటువంటి తత్వమే జీవన్ముక్తి. సామాన్యము విశేషము, సామాన్యముగా మిగిలిపోవడమే, నిశ్చలముగా ఉండిపోవడమే జీవన్ముక్తి. ఉన్నది దృక్కు, కనపడుతున్నది దృశ్యము. దృశ్యము విశేషమైతే దృక్కు సామాన్యము. జలము సామాన్యమైతే తరంగము విశేషము. మన్ను సామాన్యమైతే కుండ విశేషము. కుండగా ఉన్నప్పుడే ఎవరికైతే మన్నును గుర్తించగలరో అది అద్వైత దృష్టి. తరంగముగా ఉన్నప్పుడే అది జలము కంటే అన్యము కాదని ఎవరైతే జలాన్ని గుర్తిస్తారో అది విజ్ఞాన దృష్టి. అలాగే విశేషముగా ఉన్నప్పుడే స్వరూపము కంటే వేరు కాదని తన స్వస్వరూపాన్ని గుర్తిస్తారో అది సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి విజ్ఞాన దృష్టి. ఇలా మనము జడాన్ని జడంగాను చైతన్యాన్ని చైతన్యంగాను తెలుసుకొని చైతన్య స్వరూపమైన నేనే దృశ్యముగా భాసిస్తున్నాను, నాకంటే రెండో పదార్థము లేదు, రెండో పదార్థము నేను కాదు, దేహము నాకు లేదు, దేహము నేను కాదు, దేహము దృశ్యము, దేహియగు నేను దృక్కు అని ఎవరికైతే ఈ ఆత్మజ్ఞానం అనుభవానికి వస్తుందో వాళ్ళు ఈ క్షణమే ముక్తస్వరూపులని, జీవన్ముక్తులని శాస్త్రం మనకు బోధిస్తున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేహాన్ని చూస్తారు, దేహిని చూడలేరు. ఎందుకని? దేహి కనిపించేది కాదు, దేహి సర్వాన్ని ప్రకాశింపజేస్తుంది. అంటే ఆత్మ సర్వాన్ని ప్రకాశింపజేస్తుంది. ఎప్పుడు కూడా ప్రపంచములో ఒక నియమం ఉన్నది, జగత్తునందు ఒక నియమం ఉన్నది. కనపడేది ఆత్మ కాదు, దాన్ని కనేదే ఆత్మ. నాకు నేను ఎప్పుడూ కనపడను, నాకు కనపడాలంటే నేను దృశ్యం కావాలి. అందుకనే దేహము దృశ్యము, ఆత్మ దృక్కు, సర్వదృక్కు. కాబట్టి ఒక వస్తువును మనం దర్శిస్తున్నామంటే మనము ఆత్మస్వరూపులమై చైతన్య స్వరూపులమైతేనే ఇంకొక పదార్థాన్ని చూడగలుగుతున్నాం. దృశ్యం ఎప్పుడు దృక్కు కాదు, దృక్కు ఎప్పుడు దృశ్యము కాదు. అలాగే చైతన్యం ఎప్పుడు జడము కాదు, జడం ఎప్పుడు చైతన్యం కాదు. ఇవి చివరగా విచారణ చేసుకొని సాధక దశలో ఇలా చెప్పారు.
సాధన పరిపక్వతావస్థలో దృక్కు దృశ్యము రెండూ ఏకమే, జలము తరంగము రెండూ ఏకమే, బంగారము ఆభరణము ఏకమే, కుండ మన్ను రెండు ఏకమే అని అద్వైత దృష్టి ఎప్పుడు మనకు వస్తుంది అంటే మనోపరిపక్వత కలిగినప్పుడు మాత్రమే ఇవి మనకు అనుభవానికి వస్తాయి. సర్వం కలివిదం బ్రహ్మ నేహ నానాస్తి కించనః, ఉన్నది పరిపూర్ణ బ్రహ్మమే గాని రెండో పదార్థము లేదనేటి అనుభవం ఎప్పుడొస్తుంది అంటే శాస్త్రముల ద్వారా, పురాణముల ద్వారా, కావ్యముల ద్వారా, మహనీయుల యొక్క బోధల ద్వారా, ధ్యానయోగము ద్వారా మనం అనుభవానికి తెచ్చుకోవాలి. ప్రమాణము లేక ప్రమేయము లేదు, తెలుసుకుండేవాడు లేక తెలియబడేది లేదు, అధిష్టానము లేక ఆరోపితము లేదు. అధిష్టానము అంటే ఆధారము. జలము అధిష్టానమైతే తరంగము ఆరోపితము, బంగారము అధిష్టానమైతే నగ ఆరోపితము, అంటే దాని మీద భాసిస్తూ ఉన్నది. అలాగే పరమాత్మ అధిష్టానమైతే ప్రపంచము ఆరోపితము. ఎండమావులు ఎందు జలము వలెను, ముత్యపు సిప్ప ఎందు ఎండివలెను, స్థానువునందు పురుషును వలెను అలా తోస్తూ ఉన్నది. వాస్తవముగా ఉండి కాదు. రాత్రి స్వప్నమునందు ఎట్లాగైతే సమస్త ఇంద్రభవనాలు మనకు తోస్తాయో తన యందే, అదేవిధంగా జాగ్రత్తలో కూడా తన యందే విశ్వము తోస్తూ ఉంది. విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజాంతర్గతం అంటాడు దక్షిణామూర్తి. కాబట్టి అద్దమునందు ప్రతిబింబము వలె తన యందే ఈ సమస్త ప్రపంచము తోస్తూ ఉన్నది. రాత్రి స్వప్నమునందు ఏ విధముగా ఇండ్లు, వాకిండ్లు, రాజభవనాలు, శలయేర్లు, అంతరిక్షము అంతా తన యందే తన ప్రకాశము ఎందే తోస్తూ ఉన్నది. అందుకనే తైజసుడు అన్నారు నిద్రావస్థను. జాగ్రత్త యందు విశ్వుడు అన్నాడు. విశ్వచైతన్యములోనే ఈ సమస్తము గోచరిస్తూ ఉన్నది. కాబట్టి విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజాంతర్గతం అని దక్షిణామూర్తి స్తోత్రములో చెప్పడం జరిగినది. ప్రియాత్మ బంధువులారా, మరి తాను దృక్కే గాని దృశ్యము కాదు, తాను చైతన్యమే గాని జడము కాదు, తాను జ్ఞాతయే గాని జ్ఞేయము కాదు, తాను పరమాత్మయే గాని నామరూపాత్మకమైన ప్రపంచము కాదు. ఇలా మనము తాను సామాన్యమే గాని విశేషము కాదు. ఇట్లా మనం పదాలకు అర్థాన్ని తెలుసుకొని ఏమి విన్నా, ఏమి సూచినా, ఏమి మాట్లాడినా తన స్వరూపమే ఇలా తోస్తూ ఉన్నది. తన ఉనికే ప్రపంచ రూపముగా తోస్తున్నది, మన్నే కుండ రూపముగా కనపడుతున్నది, బంగారమే ఆభరణ రూపములో కనపడుతున్నది, జలమే తరంగ రూపములో కనపడుతున్నది, నా స్వరూపమే నాకు ఇట్లా విభూతి రూపముగా తోస్తూ ఉన్నది. నేను ప్రమాణమైతే నాకు తోస్తూ ఉన్నది ప్రమేయము, ప్రమాణము లేక ప్రమేయము లేదుగా, సాక్షి లేక సాక్ష్యములు లేవుగా, దృక్కు లేక దృశ్యము లేదుగా, ఆత్మ లేక అనాత్మ లేదుగా అనేటువంటి మొదలుగా గల ఆత్మవిచారణ చేసుకొని ఈ అంశాలన్నిటినీ కూడా తనకు అన్వయించుకొని తాను పరిపూర్ణ పరబ్రహ్మముగా మిగిలిపోతూ సర్వాత్మ భావనలో మిగిలిపోవలెను. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.